Hi friends, welcome to my channel. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇవాళ నేను ఆకుకూర పప్పు ఎంత సులువుగా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు వచ్చి మీడియం సైజ్ ఆనియన్ ఒకటి సరిపోతుంది, సేమ్ మీడియం సైజు ఒక చిన్న టొమాటో, పది పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఆకుకూర కట్ట పాలకూర కడిగి తరి కడిగి పెట్టుకున్నానండి. తర్వాత ఒక కుక్కర్ ప్యాన్ తీసుకున్నాను డైరెక్ట్గానే. అందులో ఒక కప్పు కందిపప్పు వేసి వాటర్ పోసి బాగా కడు కడుక్కోవాలి. కడిగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిరపకాయలు, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, పాలకూర అన్నీ వేసి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఒక రవ్వ ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల కుక్కర్ మూత పెట్టిన తర్వాత విజిల్ వచ్చేటప్పుడు వాటర్ బయటికి రాకుండా ఉంటుంది. ఈ టిప్ ఫాలో అవ్వండి. తర్వాత మూత పెట్టిన తర్వాత ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. ఫైవ్ విజిల్స్ వచ్చాక తీసి చూడండి, ఆకు బాగా మెది బాగా ఉడికి ఉండాలి. ఉండిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని బాగా మెదుపుకోవాలి. పోపు కోసం ఒక పాన్ పెట్టాను. ఒక పాన్ పెట్టి అందులో కొంచెం టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఒక ఆనియన్ సన్నగా తరిగి వేసుకున్నానండి. పోపులో ఆనియన్స్ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. వేసుకున్న తర్వాత కొంచెం బాగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఎనిపెట్టుకున్న పప్పులో కలుపుకోవాలి. అంతేనండి, చాలా సులువైన ఈజీగా ఈజీ అయిన పద్ధతిలో ఆకుకూర పప్పు ఎలా చేసుకోవాలో చూపించాను. ఎంతో రుచిగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే please subscribe my channel. Thank you.